ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
అసలు ఫస్ట్ మీరు చేసిన ఫస్ట్ మూవీ ఏంటి సార్ అసలు?
ఫస్ట్ idiot అండి.
వావ్!
idiot, పూరి గారి సినిమాలు idiot, అమ్మా నాన్న తమిళ అమ్మాయి, ఆంధ్రావాల, సాయి వన్ ఫోర్ త్రీ, ఈ సినిమాలు చేశానండి ఫస్ట్.
ఆ! అవును.
దాని తర్వాత శ్రీను వైట్ల గారివి dhee cinema, king, ready, king, Baadshah, Dookudu, అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అవుతుందండి.
ఆహా! ప్ర ఆహ్, ప్రతి ప్రతి సినిమాలో మంచి మంచి హిట్స్ అయితే ఏమన్నా ప్రతి మీ మీ జర్నీలో అయితే మొత్తం అన్ని హిట్ సినిమాలైతే.
ఎస్, అవునండి.
ఇప్పుడు మీరు చెప్పినయన్ని కూడా హిట్ సినిమా.
ఎస్ ఎస్ అండి.
మీకు అందులో బాగా అనిపించిన, అంటే ఈ క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది అని చెప్పిన క్యారెక్టర్ ఏమైనా ఉందా సార్?
ఉన్నాయండి. నేను రెడీ సినిమాలో కూడా చేశాను, బాగుంది క్యారెక్టర్. రెడీలో, idiot లో, అమ్మా నాన్న తమిళ అబ్బాయి, అంటే సోలో క్యారెక్టర్స్ ఇవి.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నాతో నా బ్యాచ్ ఉంటుంది. సో దాంట్లో అప్పుడప్పుడే నేను ఇండస్ట్రీకి ఎంట్రీ అనమాట, అలా చేయడం జరిగింది.
ఆహాహా! Okay sir. అట్లా అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్ అసలు?
మాది బార్న్ హైదరాబాద్ అండి. మా నాన్న వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇప్పుడు రిటైర్డ్.
ఆహా!
ఇప్పుడు అమ్మ హౌస్ వైఫ్, నాన్న నాకు ముగ్గురు పిల్లలండి.
ఆహాహా! హుహుహు. ఇప్పుడు ఆ పిల్లలు స్టడీయా సార్?
మాది ఎస్ ఎస్ అండి,
ఆ! Super sir. Family కూడా సెట్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో దాదాపు ఆహ్, టూ థౌసండ్ టూ అంటే దాదాపు ట్వంటీ ఇయర్స్ అయిపో అయిపోతుంది.
అందరు సెటిల్. ఎస్,
ఆహ్, మీరు ఎట్లా ఉంది ఇప్పుడు ఈ జర్నీలో మీకు, అంటే మీరు సెటిల్ అయ్యారని చెప్పని అనుకుంటున్నారా? లేదంటే ఇంకా ఏమైనా స్ట్రగుల్స్ పడుతున్నారా ఇప్పుడు ప్రెజెంట్?
అంటే ఒక విషయం ఏంటంటే సెటిల్ అయ్యా సెటిల్ అయ్యానని మాత్రం నేను అనుకోను. ఎందుకంటే సెటిల్ అయ్యామంటే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత డౌన్ అయిపోద్ది, కెరియర్ ఉండదండి ఫర్దర్ ఫ్యూచర్గా.
హ్మ్.
ఎప్పుడు ఇండస్ట్రీలో ఎప్పుడు స్ట్రగుల్ పడుతూనే ఉండాలి. ఆ స్ట్రగులే మనని, మన కష్టాన్ని మనల్ని పైకి లేపుకొస్తుంది.
అదే.
ఇక స్టిల్ ఇప్పటికీ ఇంకా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాం. ఇప్పుడు ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా, ఎంత పెద్ద యాక్టర్ అయినా ఒక సినిమాతో సరిపోదు, ఇంకో సినిమా, ఇంకో సినిమా, దానికి మించి ఇంకా బెటర్మెంట్ దాని క్యారెక్టర్ ఉండాలని చెప్పేసి అనుకుంటారండి.
హ్మ్. హ్మ్. అవును సార్.
అంటే టోటల్గా సెటిల్మెంట్ సెటిల్ అంటే ఒక ఏజ్ వచ్చాక, సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చాక అప్పుడు రిటైర్డ్ అయ్యి అప్పుడు I'm settled అని చెప్పి చెప్పొచ్చండి.
అవును సార్. మీరు చేస్తున్న నెగెటివ్ క్యారెక్టర్స్ కంటే ఇప్పుడు ఆ ఏజ్ వచ్చిన తర్వాత కూడా మీకు రోల్స్ పడతా ఉంటాయి.
డెఫినెట్లీ డెఫినెట్లీ అండి.
ఖచ్చితంగా. ఎందుకంటే అదొక టైపు.
ఎస్,
ఆ! కానీ మీరు ఇప్పుడు చూజ్ చేసుకోవడానికి ఇప్పుడు విలన్ షేడ్ అయితే ఎట్లా చూజ్ చేసుకున్నారో దానికి కారణం మీ ఫ్రెండ్ అండి? ఇప్పుడు కన్నా గారేనా?
యా, అవునండి. కన్నా కన్నా అని ఆయన కూడా యాజ్ it is అలానే ఉంటుండే, యాజ్ it is ఆయన కూడా అలానే ఉంటుండే.
హ్మ్.
సో నేను ఆ డ్రాప్లో వెళ్ళిపోయాను, ఇంకా ఆ నెగిటివ్ షేడ్స్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నాకు నెగిటివ్ షేడ్స్ అంటే చాలా ఇష్టం అండి.
మీకా?
అంటే చూడ్డానికి ఇలా ఉంటాము, కాకపోతే మనసు మాత్రం సెన్సిటివ్గా, చాలా సెన్సిటివ్, సాఫ్ట్గా ఉంటుంది.
<laughs> సాఫ్ట్‌గానే ఉంటది. అవును.
నెగిటివ్ షేడ్స్ అంటే I prefer like that.
ఆ! నాను నన్ను చాలా మంది అలాగే అంటారు సార్.
<laughs>
నువ్వు గడ్డం అట్లా పెట్టుకొని మనిషి అట్లా హార్ష్‌గా కనిపిస్తావు అని చెప్పి.
Yes yes, అవును, అప్పుడు తెలిసిపోతుంది మనం ఏంటో అనేది.
మనం మాట్లాడితే మాత్రం వాళ్ళు అవును సార్. అవును.
ఎగ్జాక్ట్లీ అండి.
ఆ! మీకు మీకెలా అనిపించేది సార్? ఇప్పుడు కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి. మీరు చేసే వాటిలో కొన్ని కొన్ని సీన్స్ ఏంటంటే ఇప్పుడు హీరోయిన్స్‌ని వాళ్ళని హెరాస్ చేయడం గాని ఇట్లా అనిపిస్తా ఉంటది. ఆ సీన్స్ అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యేవారు?
అంటే ఆ సీన్స్లో అంటే ఆ మూడ్లోకి వెళ్ళిపోతామండి మనము.
అంతేనా?
ఈ అప్పుడు ప్రీవియస్ సీన్లోకి సెట్లోకి వెళ్ళక ముందు అంతవరకు మామూలుగానే ఉంటాము. ఒక్కోసారి వన్స్ మనం ఆ మూడ్లోకి వెళ్ళిపోయామంటే ఆ క్యారెక్టర్ ఏంటి, మనం ఏంటి, అసలు మనం మన పని ఏంటి అనేది దాన్ని న్యాయం చేసి బయటకు వస్తామండి.
హ్మ్.
అంతే.
ఎందుకనంటే ఇప్పుడు క్యారెక్టర్ చూసి చాలామంది జడ్జ్ చేస్తా ఉంటారు.
ఎస్,
ఇప్పుడు మన సినిమాలో క్యారెక్టర్ ఉంది. ఆ! ఈడేంట్రా ఎప్పుడొచ్చాడేంట్రా అని చెప్పాలంటే అట్లా ఇక్కడ వీళ్ళు రియాక్ట్ అయిపోతా ఉంటారు.
అవును అవునండి, అవును.
అలా కొన్ని కొన్ని సీన్స్ కూడా ఉంటాయి. మీరెప్పుడైనా మీ సీన్స్ చూసినప్పుడు గాని థియేటర్‌లో డైరెక్ట్‌గా చూసారా?
ఎస్, అయ్యో చాలాసార్లు చూసానండి, చాలాసార్లు చూసాను.
పబ్లిక్‌తో పాటు సినిమా? హ్మ్.
ఒక్కోసారి చూసేసి నాకు నేనే అసలు నేనేనా ఇంత క్రూయల్గా మెయింటైన్ చేసింది, ఇంత క్రూయల్గా ఉన్నది నేనేనా అసలు, నాకు నేను చేసి అప్రిషియేట్ చేసుకునేవాడిని షోల్డర్ పైన, ఇంకా బెటర్మెంట్ చేయాలి అని చెప్పేసి.
ఆ! salaar అసలు ఫస్ట్ మీకు ఆపర్చునిటీ అనేది ఎలా వచ్చింది సార్?
సార్ నేను కేజీఎఫ్కి ట్రై చేశానండి, కేజీఎఫ్కి ట్రై చేశాను.
వావ్!
అంటే ఇక బాంబే డైరె సారీ కన్నడ డైరెక్టర్ వచ్చేసి టీం అంతా కన్నడ టీం కాబట్టి మనకు పరిచయాలు ఎక్కువ లేవు.
ప ప్రశాంత్ నీల్ గారు. హ్మ్.
సో నాకు బెంగళూరులో ఫ్రెండ్స్ ఉన్నారనమాట, వాళ్ళని కనుక్కున్నాను.
ఆహాహా!
వాళ్ళని ఇలా ఇలా కేజీఎఫ్ నేను చేయాలంటే, సార్ నువ్వు ఒకసారి రా, నాకు ఆఫీస్ తెలుసు వెళ్దామని చెప్పేసి అన్నారండి. అక్కడికి వెళ్ళేసి అక్కడ ఇక్కడి నుంచి బెంగళూరుకి వెళ్ళాను.
ఆహా!
బెంగళూరుకి వెళ్ళేసి అక్కడ ఆఫీస్ కనుక్కొని వెళ్ళి టూ అవర్స్ వెయిట్ చేశాను ఆఫీస్లో అక్కడ.
ఆడిషన్ ఇవ్వడానికి.
ఎస్, టూ అవర్స్ వెయిట్ చేశాను. అప్పటికి వేల లక్షల మంది ఉన్నారండి అక్కడ.
వావ్!
వాళ్ళని చూసేసి నాకు దడబుట్టేసి, ఎందుకంటే ఇంత ఇంత గడ్డాలు, నాకన్నా పర్సనాలిటీ హెవీ వెయిట్స్ వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ.
ఆహా!
అయినా కూడా నా నన్ను నేను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్తోనే అక్కడికి వెళ్ళాను.
మన టాలెంట్ మనకే ఉంటది.
ఎస్, వెళ్ళి కూర్చున్నాను. అక్కడ జరిగింది. దాని తర్వాత అక్కడ మేనేజర్ గారు ఏంటండి అంటే, ఇలా ఇలా సార్ని కలవడానికి వచ్చానండి, హైదరాబాద్ నుంచి వచ్చాను అంటే, అవునా మీరు హైదరాబాద్ నుంచి వచ్చారా, దీనికోసం వచ్చారంటే అవును సార్ అంటే సరే అని చెప్పేసి సార్ని కల్పించాడండి. సార్ కలిసేసి మాట్లాడేసి ఆయన కూడా అప్రిషియేట్ చేశాడు, హైదరాబాద్ నుంచి వచ్చావా, very good very good, definitely I will give your character అని చెప్పేసి చెప్పాడు. నా కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ తీసుకున్నాడండి.
Wow!
After two years K G F one K G F two తర్వాత salaarకి నాకు ఫోన్ వచ్చిందండి.
ఎక్స్‌పెక్ట్ చేసారా మీరసల?
లేదు లేదు, I never expect అండి, ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంట్లో ప్రకాష్ అని చెప్పేసి కో డైరెక్టర్ ఉన్నాడండి, అతనితో రెగ్యులర్గా టచ్లో ఉంటుండే చాట్లో అని.
ఆహాహా! ఆహా! హ్మ్.
ఆ బ్రదర్ నాకు కాల్ చేశాడు. నాకు కాల్ చేసి, బ్రదర్ ఒకసారి ఇమీడియట్లీగా ఆఫీస్కి రండి మీరు అని చెప్పేసి అంటే ఇమీడియట్లీగా ఆఫీస్కి వెళ్ళారండి.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి సార్ ముందర నించోబెట్టగానే నాకు అసలు ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాలేదు.
ఆ!
సార్ చూసేసి what is your name అని అడిగాడు. సార్ రాజేందర్ సార్ అంటే, very good very good, looking nice, make make over చేయండి తనకి చూద్దామని చెప్పేసి అప్పుడప్పుడు గెటప్ వేసేసి నా సీన్ ఏంటో చెప్పారండి.
హ్మ్. హ్మ్.
ఓ రెండు మూడు సీన్స్ ఇచ్చారు. అది సార్ ముందర ఆడిషన్ తీసుకొని సార్ అడిగాడు చెప్పు అంటే చెప్పాను. వెరీ గుడ్ అన్ అని చెప్పేసి నాయక్ క్యారెక్టర్ తన్ని ఫిక్స్ చేసేయండి అని చెప్పేసి అన్నారండి.
ఓకే. సూపర్. 'salaar'లో నాయక్ క్యారెక్టర్.
నాయక్ నా క్యారెక్టర్ పేరు వచ్చేసి.
ఆ! అదరగొట్టేసారు క్యారెక్టర్ మాత్రం. ఆ!
Thank you అండి.
అంటే ఇప్పుడు మీరు ఆహ్, మీరు ప్రశాంత్ నీల్ గారి దగ్గర వెళ్ళినప్పుడు స్టార్టింగ్ నుంచున్నప్పుడు మీకు ఇప్పుడు అన్నారు కదా! భయమేసిందని చెప్పని. మీకప్పుడే ఆ!
అంటే భయం ఏం కాదు, ఆ లెజెండ్ డైరెక్టర్ ఒకటేసారి పిలిచి, ఇప్పుడు మనకు అనుకోకుండా ఒక చోటు నుంచి ఫోన్ వచ్చింది అంటే కొంచెం కంగారు ఉంటుంది కదా.
ఆ! అదే. ఎప్పుడు దాదాపు two years ఏమో three years అవును.
సడన్లీగా two years after two years back K G F one K G F two తర్వాత salaar స్టార్ట్ అయింది కదండి.
అవును.
ఇంకా అప్పుడు అనుకోకుండా నాకు సడన్లీ కాల్ వచ్చేసరికి ఆ కొంచెం ఎగ్జైటింగ్ కూడా ఉంటుంది.
యా యాంగ్జైటింగ్ వచ్చేసి, వచ్చి అక్కడికెళ్లారు.
ఎస్ ఎస్
మీ మీకెప్పుడైనా అనిపించిందా సార్? అసల నేను ఇక్కడ ఈ క్యారెక్టర్ ఇట్లా చేస్తున్నాను. ఆహ్, ఇప్పుడు 'సలార్‌లో' చేస్తున్నాను. ఆహ్, మిగతా క్యారెక్టర్‌తో కంపేర్ చేసుకుంటే ఈ క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు?
సార్ మిగతా క్యారెక్టర్స్ ఏంటో నాకు తెలియదు కానీ నా క్యారెక్టర్ గురించి అయితే చెప్పారండి.
అంటే
నీది ఇంటర్వెల్ బ్యాంగ్, నీది నీతోని హీరో రివీల్ అవుతాడని చెప్పేసి నాకు ముందే సీన్స్ చెప్పే చేసేటప్పుడే చెప్పారండి.
వావ్! అవును సార్.
సో ఒక్క టేక్ పోయినా పర్లేదు, రెండో టేక్ మాత్రం, ఎందుకంటే ఇంకోటి స్పెషల్లీ ఏంటంటే చాపర్లు నా సీన్స్ అన్ని పర్ డే వన్ అవర్కి టూ ల్యాక్స్ అండి రెంట్ అది.
<clears throat> అవును. అవును. ర అవును సార్.
సో ఆ చాపర్ని తీసుకొచ్చి ముందర పెట్టారు సెట్లో. అక్కడ కంగారు, పక్కనున్న వాళ్ళు సార్ టేక్లు వేస్ట్ చేయకండి సార్, ఎందుకంటే చాపర్ గంటకు రెండు లక్షలు సార్ ఇంకా దడ పుట్టేసేది. వాళ్ళు పక్క నుంచి ఒక టెన్షన్ పెట్టేది. డైరెక్టర్ గారు ఇక నాకేమో ఆ సీన్స్ నా నా సీన్స్ పైన నాకు ఆ ఇంటర్ ఫోకస్ ఉండేది అనమాట.
హ్మ్. స్పెష స్పెషల్లీ మనం గుర్తుంచుకొని మళ్ళీ పిలిపించారు ఇక్కడికి.
సో నా ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి, ఏది ఏమైనా జరగని I do what do or die అన్నట్టు నేను చేశానండి.
అవును. హ్మ్. హ్మ్.
నాకు అక్కడ డైరెక్టర్ గారు చాలా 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 సపోర్ట్ చేశారండి. I'm really hats off to director అండి, ప్రశాంత్ నీల్ గారికి.
హ్మ్. సె సెట్‌లో ఎలా ఉండేది సార్ ప్రశాంత్ నీల్ గారి వాతావరణం ఎలా ఉంటది?
సార్ ఆయన చాలా క్యాజువల్గా ఉంటారు సార్ డైరెక్టర్గా అని చెప్పేసి మాత్రం అలా ఉండడు, అతని బిహేవియర్ అలాంటిది కాదు.
హ్మ్.
ఈవెన్ దో అక్కడ light mans, camera department, set వాళ్ళతో కూడా అదే యాజ్ వెల్ కూల్గానే ఉంటాడండి.
హ్మ్.
అగ్రెసివ్గా ఏముండడు, మంచి నార్మల్గా ఉంటాడు, జోల్గా ఉంటాడండి నేను ప్రశాంత్ నీల్ సార్.
హ్మ్.
మాతో ఆర్టిస్టులకు కూడా సీన్స్ చెప్పేటప్పుడు ఆయన మమ్మల్ని ఎదురుగా కూర్చోబెట్టుకొని చైర్ ముందర ఆయన అపోజిట్ కూర్చోబెట్టుకొని సీన్ ఎక్స్ప్లెయిన్ చేసేసి నువ్వు what is సీన్కి ఏంటి లీడ్ ఏంటి కూడా చెప్పేసి మనకు అంత ఇంప్రెస్ చేసేవాళ్ళండి.
హ్మ్. మ ఆయనకి అవుట్‌పుట్ ఏం కావాలో అనేది ఆహ్, ఇక ఆయనే చేసి చూపించేవారా?
ఎస్ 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 ఎగ్జాక్ట్లీ అండి.
ఆ!
అక్కడంతా సార్ నాకు అంత స్కోప్ ఇచ్చాడు కాబట్టేసి నేను నాకు ఆ సీన్ పడింది. ఆ సీన్ ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను.
మంచి పొజిషన్‌గా వచ్చారు సార్.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.